తానండి. ఇలాగా కార్తీక సోమవారం రోజు, ఫస్ట్ సోమవారం రోజు ఇలా శివయ్యకు పూజ చేసుకున్నానండి. ఇంకా శివుడి గుడికి వెళ్ళాం. శివుడి గుడిలో ఇలా దీపం వెలిగించుకున్నానండి శివయ్య దగ్గర. ఇలాగ ఆవు నెయ్యి వేసి ఒత్తులు ఇవి వేసుకొని ఇలాగా దీపం దగ్గర చిన్న పూజ చేసుకున్నానండి. ఇలా దీపం ధూపం నైవేద్యం ప్రసాదించుకొని ఇలా శివయ్య స్వామి వారికి ఇలాగా అభిషేకం చేసుకొని వాటర్ తోటి ఇలాగా అగరబత్తి చూపించుకున్నాను. ఇంకా శివుడి గుడిలో ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా నందీశ్వరుడు అండి, నందీశ్వరుడికి ఇలాగే నేను పసుపు కుంకుమలు వేసి శివయ్యకి ఇంకా నంది భగవానికి ఇద్దరికి ఇలా ధూపం అది చూపించుకున్నాను. కార్తీక రెండో సోమవారం రోజు అండి ఇలా శివుడి గుడికి వెళ్ళి ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గుడిలోనే ఇలా పసుపు అది రాసుకొని చిన్న దీపం వెలిగించుకున్నానండి. శివుడి గుడిలో కదండి, ప్రతి కార్తీక సోమవారాలు నాలుగు సోమవారాలు ఇలాగే గుడికి వెళ్ళి నేను పూజ అయితే చేసుకుంటా, దీపం వెలిగించుకుంటానండి. ఆవు నెయ్యి అది వేసుకొని ఒత్తులు అవి వేసుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇలా పసుపు రాసుకొని ఇలాగా పద్మం వేసుకొని పసుపు కుంకుమలు గౌరీదేవిని చేసుకొని ఇలాగా గౌరీదేవికి పసుపు కుంకుమలు అవి అలంకరించుకొని పూలతో అక్షింతలతో ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా గౌరీదేవికి దీపం వెలిగించాక నైవేద్యం ప్రసాదాలు అవి సమర్పించుకున్నానండి. ఇలాగా కార్తీక రెండో సోమవారం రోజు ఇలా గుళ్ళో పూజ అయితే చేసుకున్నాను. ఇలాగా కార్తీక సోమవారాలు గుడిలో శివయ్య గుడిలో ఇలా పూజ చేసుకుంటే మంచిదండి. అందుకే నేను ఇలాగే చేసుకున్నాను. నేను చేసుకున్నదే మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి ఇలాగా. ఇంకా స్వామివారికి ఇలాగా అగరబత్తి అది చూపించుకొని దీపధూప నైవేద్యాలు అవి ప్రసాదించుకున్నాను. గౌరీదేవికి అక్షింతలతో ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి గుళ్ళో దర్శనం అది చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇలాగా ఇలాగా అక్షింతలు దీపం వెలిగించాక దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం పరమమ్యహం దీపేన సర్వసాధిక సంధ్యాదీపం నమోస్తుతే అని దీపానికి ఇలాగ మనం అక్షింతలు వేస్తూ ఇలా దీపానికి నమస్కరించుకోవాలండి. ఎప్పుడు దీపం పెట్టినా ఈ చిన్న మంత్రం చెప్పుకొని మనం దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇలా గౌరీదేవికి అయితే పూజ అయితే చేసుకున్నాను శివయ్య గుడిలో కార్తీక రెండో సోమవారం రోజండి. ఇలాగ పూజ అయితే ఫినిష్ చేసుకొని కంప్లీట్ చేసుకున్నాను.
మన దగ్గర ఏదైనా ఏ ప్రసాదం ఉన్నా అది సమర్పించుకోవచ్చండి. ఇది అదని ఏం లేదు. మనం ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఇలాగా పటికి బెల్లం పెట్టుకోవచ్చు, పంచదార అయినా పెట్టుకోవచ్చు, బెల్లం పెట్టుకోవచ్చు అండి. ఏది ఉంటే అది మనం ఇలాగా స్వామివారికి ఇలాగా అమ్మవారికి ఇలాగా చూపించుకోవాలండి. ఇంకా ఇంట్లో ఆ రోజు ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అర్ధనారీశ్వరుడు అండి. అర్ధనారీశ్వరుడు ఫోటో ఉంటే నా దగ్గర ఇలాగా పూజ చేసుకున్నాను. ఇలాగా కొబ్బరికాయ అది కొట్టి ఇలాగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you అండి.